M news కి స్వాగతం. ముందుగా M news ప్రేక్షకులకు 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మండపేట మున్సిపల్ కార్యాలయం వద్ద 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి, మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, మాజీ municipal chairman Chundru Sri Varaprakash, vice chairman Pilli Ganeswararao, commissioner Rangarao, కౌన్సిలర్ల సమక్షంలో చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి జాతీయ జెండా ఆవిష్కరించారు. అంతకుముందు జాతీయ నేతల చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, సచివాలయ అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
9వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఈనాటి పురపాలక సంఘ కార్యాలయంలో హాజరైన గౌరవ శాసనసభ్యులు శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారు, రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్, అలాగే మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి పతివాడ నూక దుర్గారాణి గారు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీ చుండ్రు శ్రీవర ప్రకాష్ గారు, మిగతా గౌరవ కౌన్సిల్ సభ్యులు, వైస్ చైర్మన్లు అందరూ కూడా మా సిబ్బందితో కలిసి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని దేశ సార్వభౌమత్వాన్ని సాధిస్తున్న ప్రగతిని, వృద్ధి రేటుని అన్నింటిని గురించి కూలంకషంగా చర్చించడం జరిగింది. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులతో జాతీయ గీతాలాపన కూడా చేయించడం జరిగింది. ప్రతి ఒక్కరూ సార్వభౌమత్వాన్ని, అదేవిధంగా శత్రు దేశాలని ఏ విధంగా మట్టు కరిపించామో ఈ మధ్య మనకి పహల్గాం దాడిలో మనం ప్రపంచానికి తెలియజేసాం. భారతదేశం అన్ని రంగాల్లో వెలిగిపోతూ ఉంది. ఈ రోజున ప్రపంచ దేశాల్లో మరి మూడో స్థానానికి వెళ్ళగలిగాం. త్వరలోనే మనం ప్రపంచ అగ్రదేశంగా కూడా గుర్తింపు పొందాలని ఆకాంక్షిస్తూ, ఈ రోజున ఏదైతే ఈ దేశం కోసం సరిహద్దుల్లో పహారా కాస్తున్నటువంటి వీర జవాన్లకు మన అందరం కూడా వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం ఈ విధంగా నిర్విఘ్నంగా కొనసాగినందుకు మండపేట పట్టణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మండపేట కూడా అభివృద్ధి పదంలో మరి పరుగులెడుతూ ఉంది. ఈ రోజున దాదాపు 13 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. అభివృద్ధి జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో మరి ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసేదానికి కూడా ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నాం. 112 కోట్ల రూపాయలతోటి మనకి సర్ఫేస్ వాటర్, ఇప్పటివరకు మనం భూగర్భ జలాలతోటి పట్టణానికి నీటి సరఫరా ఇస్తున్నాం. రాబోయే రోజుల్లో సర్ఫేస్ వాటర్ ద్వారా నీటి సరఫరా ఇచ్చేదానికి కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి నిధులు అందుబాటులోకి వచ్చినాయి. ఈ విధంగా పట్టణాన్ని సుందరీకరించుకుంటూ, సుందరీకరణలో భాగంగా మనం విద్యుత్ దీపాల అలంకరణ కానివ్వండి, లేకపోతే పార్కుల డెవలప్మెంట్ కానివ్వండి, ఏదైనా సరే డెవలప్మెంట్ చేసుకుంటూ ఆదర్శ పట్టణంగా ముందుకు పోతా ఉన్నాం. అదేవిధంగా ప్రజల సహకారంతో మరి ఏదైతే ఈ రోజున దేశం మొత్తం తలనొప్పిగా భావిస్తుందో అటువంటి తడి చెత్త, పొడి చెత్త విడగొట్టడం, చెత్త ఇంటింటికి 100కి 100% సేకరించడంలో రాష్ట్రంలో మన పట్టణం ముందుందని చెప్పి మరి గర్వంగా చెప్పుకోవటం జరుగుతూ ఉంది. ఈ విధంగా సహకరించినందుకు పట్టణ ప్రజలకు, అదేవిధంగా ప్రత్యేకించి మా మెప్మా సిబ్బందికి, మా సిబ్బందికి, పురపాలక సంఘ కౌన్సిల్ సభ్యులకు, చైర్పర్సన్ గారికి, ఎమ్మెల్యే గారికి, అందరికీ కూడా ఈ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.